అందరికీ నమస్కారం. బర్డ్ ఫ్లూ గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ చూసినా ఎక్కువ చర్చ జరుగుతుంది. అసలు చికెన్ తినకూడదని కొందరు, మనిషికి మనిషికి స్ప్రెడ్ అవుతుందని చెప్పి, బర్డ్ ఫ్లూకి అసలు వ్యాక్సినే లేదని చెప్పి, అసలు దీని సిమ్టమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ వస్తుంది. అలాగే చికెన్ తినొచ్చా లేదా అని కూడా మీకు తెలుసుకుంటారు. చికెన్ తినడం అసలు ప్రమాదకరమే కాదు. ఆంధ్రప్రదేశ్ గోదావరి జిల్లాలో పౌల్ట్రీ ఇండస్ట్రీ అనేది చాలా ఫేమస్. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాలో, అలాగే అల్లూరు జిల్లాలో కూడా ఈ కోళ్ళ పరిశ్రమ చాలా బాగా విస్తరించింది. పౌల్ట్రీ ఇండస్ట్రీలో వేలాది మంది బతుకుతున్నారు. ఈ జిల్లాలో చూసేసరికి 350 పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. అయితే వాటిల్లో 3 కోట్ల వరకు అన్ని సీజన్స్ లో కూడా కోళ్ళను పెంచుతూ ఉంటారు. ఒక రోజు ఈ ప్రాంతాల్లో 2.5 కోట్ల వరకు ఎగ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల వరకు ఇక్కడున్న పౌల్ట్రీ ఫామ్ నుండి ఎగ్స్ అలాగే కోళ్ళు కూడా సరఫరా అవుతూ ఉంటాయి. ఒడిశా, బీహార్, అస్సాం, పశ్చిమ బెంగాల్, గోదావరి నుంచి ఎగ్స్ అలాగే కోళ్ళు కూడా ప్రొడ్యూస్ అవుతాయి. అలాంటిది ఇక్కడ నుంచి బర్డ్ ఫ్లూ అనేది బయటపడింది. జనవరి 1 నుంచి తూర్పు గోదావరి జిల్లా కోనూరు కోళ్ల ఫార్మ్స్ లో కోళ్లు చనిపోతున్నాయని ఒక నెల రోజుల నుంచి మొదలైంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కోళ్ల ఫార్మ్స్ లో కోళ్లు చనిపోవడం మొదలైంది. దీంతో యానిమల్ హస్బెండరీ అధికారులు పౌల్ట్రీ ఫామ్ ని చెక్ చేయడం స్టార్ట్ చేశారు. ఏ ఏ ఫార్మ్స్ లో కోళ్లు చనిపోయాయో అక్కడ నుండి శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని మధ్యప్రదేశ్ భోపాల్ లో ఉండే National Institute of High Security Animal Disease కి ఈ సంస్థకి ఆ శాంపిల్స్ ని పంపించడం జరిగింది. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో తీసుకున్న శాంపిల్స్ లో పాజిటివ్ రావడం జరిగింది. అక్కడ ఉండే కోళ్లలో హై ప్యాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా, దాన్ని మనం బర్డ్ ఫ్లూ అని పిలుస్తారు. సో బర్డ్ ఫ్లూ ఉందని ఐడెంటిఫై అయిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాపించిందని నిర్ధారించారు. ఆ రెండు కోళ్ల ఫార్మ్స్ లో కోళ్లను పాతి పెట్టారు. అక్కడున్న కోళ్లను తినకూడదని నిర్ధారించారు. ఆ కోళ్ల ఫార్మ్స్ లో ఉన్న కిలోమీటర్ వరకు రెడ్ జోన్ గా ప్రకటించారు. అలాగే ఆ కోళ్లు ఎక్కడికెక్కడికైతే వెళ్తాయో అవన్నీ ప్లేసెస్ కూడా సర్వైవల్ జోన్ గా నిర్ధారించారు. ఈ రెండు జోన్స్ కూడా అబ్జర్వేషన్ లో పెట్టారు. అంతేకాదు, ఫామ్ లో వర్క్ చేస్తున్న వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా గమనిస్తున్నారు. బర్డ్ ఫ్లూ సోకిన దగ్గర ఇప్పటికీ జాగ్రత్తలు తీసుకున్నారు. సో ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఏపీ అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏపీలో బర్డ్ ఫ్లూ కన్ఫర్మ్ అవ్వంగానే కేంద్రం కూడా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలందరికీ కూడా అలర్ట్స్ ని పంపించింది. తెలంగాణకి ప్రతిరోజు 6 లక్షల ఎగ్స్ వస్తాయని అంచనాలున్నాయి. సో ఏపీ నుంచి వచ్చే పౌల్ట్రీ వెహికల్స్ తెలంగాణలోకి రాకుండా ఇక్కడ ఉండే అధికారులు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. చికెన్ తినకూడదని గవర్నమెంట్ ఎక్కడ చెప్పలేదు. బర్డ్ ఫ్లూ అనేది చికెన్ తినే వాళ్ళకంటే కోళ్ళ ఫామ్ లో ఉండి వర్క్ చేసే వాళ్ళకి వ్యాధి సోకే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బర్డ్ ఫ్లూ అనేది ఒక మనిషి నుండి ఇంకో మనిషికి స్ప్రెడ్ అవుతుందా అంటే అస్సలు అవ్వదు. వ్యాధి సోకిన కోళ్ళ నుంచి మాత్రమే స్ప్రెడ్ అవుతుంది. అంతేగాని ఒక మనిషి నుండి ఇంకో మనిషికి స్ప్రెడ్ మాత్రం అవ్వదు. చికెన్ కుక్ చేసినా లేకపోతే తిన్నా గానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మెయిన్ గా చికెన్ షాప్ లో వర్క్ చేసే వాళ్ళు చికెన్ ని మనం డైరెక్ట్ గా టచ్ చేయకుండా కటింగ్ లో కానీ క్లీనింగ్ లో కానీ ఖచ్చితంగా గ్లౌసెస్ వేసుకోవాలి. చికెన్ తినడం డేంజర్ కాదు.
పచ్చి చికెన్ ని పట్టుకోవడం డైరెక్ట్ గా అనేది చాలా ప్రమాదకరం. అలాగే బర్డ్ ఫ్లూకి వ్యాక్సిన్ ఉందా అంటే లేదు, వ్యాక్సిన్ అయితే లేదు. ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి స్ప్రెడ్ అవ్వదు కరోనా వైరస్ లాగా. సో కరోనా వైరస్ అయితే ఒక మనిషి నుండి ఇంకో మనిషికి స్ప్రెడ్ అవుతుంది కదా, బట్ ఈ వైరస్ అనేది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి స్ప్రెడ్ అవ్వదు. సో వ్యాక్సిన్ ని కనిపెట్టిన కంపెనీ ఏదైతే ఉందో ఆ వ్యాక్సిన్స్ అనేవి ఎవరు తీసుకోరు, యూజ్ చేయరు కాబట్టి సో వ్యాక్సిన్స్ అనేది అమ్ముడుపోవు. సో వాళ్ళకి ఎలాంటి లాభం ఉండదు కాబట్టి వ్యాక్సిన్స్ అయితే వాళ్ళు తయారు చేయలేదు, ఎందుకంటే మనిషికి మనిషికి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి. సో బర్డ్ ఫ్లూ అనేది మనిషికి వస్తే దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయని చెప్తాను. ఫీవర్ ఉంటుంది, అలాగే మజిల్ పెయిన్స్ ఉంటాయి, కఫ్ ఉంటుంది, కొన్నిసార్లు అయితే బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, నిమోనియా ఉంటుంది, కొంత టైంలో హెడేక్ కూడా వస్తుంది. సో ఇవైతే సిమ్టమ్స్ అన్నమాట. సో ఒకవేళ ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఏమైనా కనిపిస్తే ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోండి. సో మీరు చికెన్ లవర్స్ అయితే హ్యాపీగా చికెన్ తినచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఎగ్స్ కూడా తినచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. బట్ ఫేక్ న్యూస్ ని నమ్మకండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ గా మీకు అనిపిస్తే డెఫినెట్ గా మీ ఫ్యామిలీ మెంబర్స్ కి అలాగే మీ ఫ్రెండ్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాల్యుబుల్ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు నిజంగా thank you so much. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ని ఆల్ లో ఉంచుకోండి. See next video. Until then take care. Bye.